యేసుక్రీస్తుకు అనే పదం మనకు కనబడుతుంది. కనుక యేసుక్రీస్తు నేనే దేవుడు అని ప్రకటించుకున్న దేవుడు అని నేను తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.
సమయంలో Vijay Simha గారు మాట్లాడతారు.
దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడని ప్రగాఢంగా ప్రకటిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. యేసుక్రీస్తు వారి గురించి మరికొన్ని విషయాలు చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. రెండు వస్తాయి. యేసుక్రీస్తు దేవుడైతే ఆరాధనకు అర్హుడని ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. యోహాను సువార్త, క్షమించాలి, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం. యోహాను గారు రాస్తున్నారు 2:22 చదివి వినిపించవలసిందిగా కోరుతున్నాను. యేసు క్రీస్తు కాడని ఇక్కడ చదివేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా చదవాలి.
యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప యేసు క్రీస్తు కాడని,
యేసు క్రీస్తు కాడు అని చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు? అదేంటి? యేసు ఒకటి, క్రీస్తు ఒకటేనా? ఒకటే. యేసు క్రీస్తు కాడని చెప్పేవాడు తప్ప ఎవడబద్ధికుడు అన్నాడా? యేసు అంటే రక్షకుడు. ఆయన ధరించి వచ్చినటువంటి ఆ శరీరానికి పెట్టిన పేరు రక్షకుడు. నేనే రక్షకుడును, వేరొక రక్షకుడు మీకు లేడు. ప్రకటించేవాడును నేనే, రక్షించిన వాడును నేనే, దానిని గ్రహింపచేయగలవాడును నేనే నేనే అన్నాడు. అందుకే తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించడానికి ఆయనే వచ్చాడు. మత్తయి సువార్త 1:21 చాలా క్లియర్గా ఉంది. అయితే ఇక్కడ చెప్పింది కూడా యేసును క్రీస్తు కాడు అని చెప్తున్నాడు. క్రీస్తు అంటే అభిషక్తుడి దగ్గర ఆగిపోవద్దనేసి మీకు చాలా సుస్పష్టంగా చెప్పాను. అభిషిక్తుడగు అధిపతి ఆయన. అభిషిక్తుడు మాత్రమే కాదు, భూమి మీదకి వచ్చిన తర్వాత అభిషిక్తుడిగా పిలువబడ్డాడే తప్ప కానీ అభిషిక్తుడగు అధిపతి అయినా సరే. యోహాను రాసిన రెండవ పత్రిక అంటే రెండో యోహాను మొదటి అధ్యాయము, అధ్యాయం 1 ఉన్నది కాబట్టి 7, 8 వచనాలు ఒకసారి చూద్దాం.
యేసుక్రీస్తు శరీరధారి అయి
యేసు క్రీస్తు ఇక్కడ కలిపాడు. యేసు క్రీస్తు శరీరధారి అయి వచ్చినని
వచ్చినని ఒప్పుకొనని వంచకులు
ఒప్పుకొనని. యేసుక్రీస్తు శరీరధారి అయి రావడం ఏంటి? మనకలా పుట్టినవాడే అని చెప్తున్న ఈ వంచకుల గురించి చెప్తున్నాడు.
అనేకులు లోకంలో బయలుదేరి ఉన్నారు.
అనేకులు లోకంలో బయలుదేరి ఉన్నారు, అట్టివాడే వంచకుడును క్రీస్తు విరోధి అయి ఉన్నాడు.
అట్టివాడే వంచకుడును క్రీస్తు విరోధి అయి ఉన్నాడు.
క్రీస్తు విరోధులు అంటే వేరొకరో కాదండి, యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు కాదని ప్రతి ఒక్కడు కూడా క్రీస్తు విరోధి. రోమీయులకి రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనం.
రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము.
యేసుక్రీస్తు శరీరమును బట్టి
యేసుక్రీస్తు శరీరమును బట్టి
దావీదు సంతానముగాను
దావీదు సంతానముగాను మృతుల్లో నుండి పునరుద్ధానుడైన పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను
మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావంతో నిరూపింపబడెను.
ప్రభావముతో నిరూపింపబడిన. శరీరమును బట్టి మనిషి రీతిగా పుట్టాడు ఆయన. ఆయనే లేచాడు కాబట్టి ఆత్మను బట్టి దేవుని కుమారుడు అనగా దేవుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. అది దాని అర్థం, ప్రభావంతో నిరూపింపబడటానికి. అందుకనే నేను తన యొద్ద నుండి ఇన్ని మంచి కార్యాలు చేశాను కాబట్టి ఇందులో ఏ కార్యం నిమిత్తం నన్ను చంపచూస్తున్నారని అడిగినప్పుడు వాళ్ళు ఏమన్నారు? లేదు లేదు, నీవు చేసిన మంచి కార్యాలను బట్టి కాదు, కానీ నువ్వు మనుషుడు అయి ఉండి దేవుణ్ణి చెప్పుకుంటున్నారు.
దేవుడు.
యోహాను సువార్త 10వ అధ్యాయము, యోహాను సువార్త 10వ అధ్యాయము 33 నుంచి ఒకసారి చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువారి గురించి మనం పరిశీలన చేస్తున్నాము.
అందుకు యూదులు, నీవు మనుష్యుడివై ఉండి దేవుడువని చెప్పుకొనుచున్నావు
అందుకు యూదులు, నీవు మనుష్యుడవై ఉండి దేవుణ్ణని చెప్పుకొనుచున్నావు కనుక దేవదూషణ చేసినందుకే.
గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము.
మరి వాళ్ళకి అర్థమవుతుందా, నీకు అర్థమవుతుందా? ధర్మశాస్త్రం ఎవరికి బాగా అర్థమవుతుంది? ఏ భాషలో రాయబడింది? వాళ్ళ భాషలోనే రాయబడింది, వాళ్ళకే బాగా అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా, ఈ అపోస్తులుడైన పౌలు గారు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడు అన్నందుకే చంపడానికి ఆ పత్రాన్ని సంపాదించుకుని, అధికార పత్రాన్ని సంపాదించుకుని చంపడానికి బయలుదేరి వెళ్ళాడు. ఒక మనుషుడు దేవుడు ఎట్లా అవుతాడని ధర్మశాస్త్రంలో దిట్ట అతను, అలాంటి వాడికే తప్పలేదు. కాబట్టి అక్కడ అడుగుతున్నది ఏంటంటే, నువ్వు మనుషుడు అయి ఉండి దేవుడిని అని చెప్పుకునిచున్నావు అంటే యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఏం చెప్పాలి? నేను మనిషిని రా అని చెప్పాలి. ఒరే దేవుడిని ఎలా అవుతుంటా, నేను మనిషిని రా అని చెప్పాలి, లేకపోతే ఇంకే విధంగా చెప్పాలి? నేను దేవుణ్ణే రా అని చెప్పాలి. చెప్పాడా? నీవు ఆత్మ ప్రేరణతోటి పరిశుద్ధాత్మ సహాయంతో యేసు క్రీస్తు అని, యేసుని ప్రభు అని ఒప్పుకోవాలి అంటే నీకు ఆత్మ సహాయం అవసరమని అర్థం. అందుకే అక్కడ ఏం చెప్పలేదు, మీరు దైవములని నేనంటేనని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా? దేవుని వాక్యం ఎవరికైతే వస్తుందో వారే దేవుని అనేసి చెప్పి ఆయన అక్కడి నుంచి తప్పించుకున్నాడు. ఒకవేళ అది అక్కడికే వరకు ఆన్సర్ వచ్చేసి ఉంటే మరలా ఏం జరిగింది అక్కడ మనకు తెలుసు. మత్తయి సువార్త 26వ అధ్యాయము ఒకసారి చూద్దాం. ఒకవేళ అక్కడితోటి వాళ్ళకి క్లారిటీ వచ్చేసింది అనుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడిని అని చెప్పుకోవట్లేదు అని చాలామంది ఆ రెఫరెన్స్ కిందకెళ్ళి చదివి దానితో చూపించి ఆగిపోతూ ఉంటారు. అదే నిజమైతే మత్తయి సువార్త 26వ అధ్యాయము 62 నుంచి 65 ఒకసారి చూద్దాం. 62 మత్తయి సువార్త 26వ అధ్యాయము 62వ వచనం.
ప్రధాన యాజకుడు లేచి,
ప్రధాన యాజకుడు లేచి, అక్కడ ఆ సందర్భం మనకు తెలుసు, శిలువ మరణానికి జరగబోయే ఘట్టానికి ముందు లేచి,
నీవు ఉత్తరమేమియు చెప్పవా?
నువ్వేంటి సమాధానం ఏమి చెప్పటం లేదు
వీరు నీ మీద పలుకుచున్న సాక్ష్యమేమని అడుగగా యేసు ఊరకుండెను.
అడుగుగా మౌనంగా ఉన్నాడైనా.
అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూచి, నీవు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అయితే
ఆయన చూచి, నీవు దేవుని కుమారుడైన క్రీస్తువైతే
ఆ మాట మాతో చెప్పుమని జీవముగల దేవుని తోడని
జీవము గల దేవుని తోడని అన్నారు.
నీకు ఆనబెట్టుచున్నాను నేను. అందుకు యేసు, నీవన్నట్టే.
అందుకు యేసు నీవన్నట్టే.
ఇది
ఏమన్నాడైనా? నీవన్నట్టే, నేను దేవుని కుమారుణ్ణే అన్నాడు. 65వ వచనం చదువమ్మ.
ప్రధాన యాజకుడు తన వస్త్రము చింపుకొని
ఎందుకు చింపుకోవాలి? ఎందుకు చింపుకోవాలి? దేవుని కుమారుడు అంటే దేవుడని అర్థం. దేవుని కుమారుడు అంటే దేవుడని అర్థం. అందుకనే ఆయన బట్టలు చింపుకున్నాడు, అందునిమిత్తమే బట్టలు చింపుకున్నాడు, దేవదూషణ చేశాడు. ఇంకా సాక్షులతో మనకు పనేంటి అంటున్నాడు.
చేశాడు.
సాక్షులతో పనేం లేదు. చాలా నేరారోపణలు చేయడానికి అనేకమైనటువంటి నేరారోపణలు ఆయన మీద మోపారు, కానీ నిలబడలేదు ఏ ఒక్కటి కూడా. యూదులు కూడా కరెక్ట్గానే అక్కడ వెళ్తున్నారు, కానీ వాళ్ళకి తెలియదు ఈయన దేవాది దేవుడు అని తెలియదు. అందుకే ఒకవేళ తెలుసుంటే మహిమా స్వరూప వాడిని సిలువ వేయక ఉండి పోదురు అంటారు. కాబట్టి ఆయన ఎవరనేది తెలియదు. ఆయన మౌనంగా ఉండటానికి గల కారణం అదే, ప్రవచనాలు నెరవేర్పు జరగాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనం.
అగ్నిజ్వాలలుగాను చేసుకునివాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు గాని
చేసుకునివాడని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు, కానీ తన కుమారుని గూర్చి అయితే దేవా.
తన కుమారుని గూర్చి అయితే దేవా నీ సింహాసనము నిరంతరము నిలిచినది.
ఏమంటున్నాడు? ఎవరిని అంటున్నాడు దేవాని? ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు. ఆయన గూర్చి చెప్తూ దేవా నీ సింహాసనము నిరంతరము నిలిచినది, నీ రాజదండము న్యాయార్థమైనది.
నీ సింహాసనము నిరంతరము నిలిచినది, నీ రాజదండము న్యాయార్థమైనది. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి.
నువ్వు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి.
అందుచేత దేవుడు
సరిపోద్ది. చూసారా, దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ఏమనుకుంటున్నారు మీరు? ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం. దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని గురించి తక్కువగా మాట్లాడకండి.
ఆల్ఫాయు ఒమేగయు నేనే,
ఆల్ఫయు ఒమేగయు అనగా ఆదియు అంతము నేనే నేనే అని చెప్తున్నాడు.
నేనే,
నేనే అంటే ఇంకొకడు ఉన్నాడని కాదు, నేనే అనే పదములో వేరొకరు ఉన్నారని కాదు, ఇంకెవ్వరూ లేరని అర్థం. 18వ వచనం తమ్ముడు, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 18వ వచనం.
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించి వాడను.
నేను మొదటి వాడును, కడపటి వాడును. నేను అన్నాడా మేము అన్నాడా?
నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడును.
జీవించువాడను, మృతుడనైతిని గాని
అది యేసుక్రీస్తు ప్రభు వారి గురించి కాదనుకుంటారేమో. భూమి మీదకి వచ్చి శరీరధారిగా వచ్చి పునరుద్ధానుడైన తర్వాత పలుకుతున్న మాటలు, నేను మృతుడునైతేనే కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు
సరిపోద్ది, యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 13వ వచనం ఒకసారి చూద్దాం. యేసుక్రీస్తు ప్రభు వారు మనిషి, ప్రవక్త. చూద్దాం 22:13.
నేనే ఆల్ఫాయు ఒమేగయు,
నేనే, నేనే అన్నాడా? మేమే అన్నాడా? నేనే అల్ఫయు ఒమెగయు, మొదటివాడును కడపటివాడును, ఆది అంతము కూడా నేనే, నేనే అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు.
మొదటివాడును కడపటివాడును, ఆదియు అంతమునై ఉన్నాను.
దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను. ఓకే, మీకు ఒక ఎగ్జాంపుల్. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను. తల్లిదండ్రులు పిల్లల్ని ఎంతో ప్రేమించి వాళ్ళ తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తి ఇచ్చేస్తే సరిపోద్దా? లేకపోతే తల్లి గోరుముద్దలు తినిపించి చేయబట్టుకుని తీసుకెళ్ళి తన చనుబాలు ఇచ్చి ప్రేమను చూపించి పెద్ద అయ్యేదాకా పెంచితే ఆ ప్రేమను చూపించినట్ట? ఆస్తిని ఇచ్చేసినంత మాత్రాన ప్రేమించినట్టు కాదు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆ ప్రేమ క్రియల రూపంలో చూపించాలి. క్రియలు లేని విశ్వాసం వ్యర్థమని మనుషులకు ఎలా చెప్తున్నాడో దేవుడు కూడా ఆ ప్రేమను చూపించాలి. చూపించాడు. శరీరధారిగా తనను తాను తగ్గించుకుని వచ్చాడు. వచ్చి మనందరి కొరకు, మన నిత్య జీవం కొరకు మన పాపాలను తీసేసి ఆయన ఆ దెబ్బల చేత మనకు అందరికీ స్వస్థత కలిగింది. ఆ ప్రేమను ఎట్టిదో చూపించాడు. అందుకనే దేవుడు ప్రేమామయుడు. అంతేకాదు, సహోదరులు చూపించినటువంటి కొన్ని రిఫరెన్సులు నేను చూపించి ముగిస్తాను. కొన్ని రిఫరెన్సులు అపోస్తుల కార్యములు, దానికి ముందు యోహాను సువార్త 8వ అధ్యాయం 15వ వచనం చూద్దాం. యోహాను సువార్త 8వ అధ్యాయము 15వ వచనం.
మీరు శరీరమును బట్టి
యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్నారు. మీరు శరీరమును బట్టి ఏమనుకుంటున్నారు?
తీర్పు తీర్చుచున్నారు,
వాళ్ళు వడ్లవాని కుమారుడే కదా, ఇది మన ఎదురుకుండానే పుట్టాడు కదా, మనిషే కదా అని అనుకుంటున్నారు. అదే అందుకే మాట్లాడుతున్నాడు, మీరు శరీరం బట్టి తీర్పు తీర్చుతున్నారు, నేను ఎవరికి తీర్పు తీర్చను.
నేనెవరికి తీర్పు తీర్చను.
చాలమ్మా, మీరు శరీరమును బట్టి తీర్పు తీర్చుతున్నారు, నేను ఎవరికి తీర్పు తీర్చను అంటున్నాడు.
తీర్పు తీర్చను.
చూడండి అపోస్తుల కార్యములు 24వ అధ్యాయం 15వ వచనం. పౌలు గారి మాటలను ఒకసారి చూద్దాం. ఎందుకంటే ధర్మశాస్త్రంలో దిట్ట అని మనందరికీ తెలుసు. ఆయన ధర్మశాస్త్రం బాగా ఎరిగినవాడు, నిష్ణాతుడు. అలాంటి ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన మారిన తర్వాత మాట్లాడుతున్నాడు. అపోస్తుల కార్యములు 24వ అధ్యాయం 15వ వచనం.
నీతిమంతులకును అనీతిమంతులకును పునరుద్ధానము కలుగబోచున్నదని
నీతిమంతులకును అనీతిమంతులకును పునరుత్థానము కలగబోచున్నదని మీరు నిరీక్షించుచున్నట్టు నేను కూడా
వీరు నిరీక్షించుచున్నట్టు నేను కూడా దేవుని యందు నిరీక్షణ ఉంచి
దేవుని యందు నిరీక్షణ ఉంచి.
వారు మతభేదమని పేరు పెట్టు
వారు ఏమనుకుంటున్నారు? మతము అని పేరు పెట్టుకుంటున్నారు. అప్పటికే మత భేదం అని పేరు పెట్టు.
ఈ మార్గము చొప్పున
ఏ మార్గము? క్రైస్తవ మార్గము గురించి చెప్తున్నాడు. ఈ మార్గము చెప్పున
నా పితరుల దేవుణ్ణి సేవించుచున్నానని
యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు? నా పితరుల దేవుడు, నా పితరుల దేవుడు, అబ్రహాము దేవుడు, యాకోబు దేవుడు, ఇస్సాకు దేవుడు ఎవరు?
యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్తున్నారు, సాక్ష్యం ఇస్తున్నాడు అక్కడ. ఎవరు అనుకున్నాను యేసుక్రీస్తు ప్రభువారు అంటేనే? యేసుక్రీస్తు ప్రభువారు అంటే నేను ఎవరో అనుకున్నాను, కాకపోతే ఇక్కడ అర్థమవుతుంది నా పితరుల దేవుని నేను సేవించుచున్నాను అని చెప్పాడా?
సేవించుతున్నాను, తమరు ఎదుట ఒప్పుకొనుచున్నాను.
తామర ఎదుట ఒప్పుకొనిచున్నాను. అపోస్తుల గారు 20 అధ్యాయం 19 వచనం. ఆ సేవించడం అంటే మీరు ఆయన గురించి కాదనుకోవచ్చు, దాని గురించి క్లారిటీ ఇవ్వడానికి నేను ఈ రెఫరెన్స్ చెప్తున్నాను. అపోస్తుల కార్యములు 20 అధ్యాయం 19 వచనం.
కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయ భావముతో నేను ఎలాగును ప్రభువును సేవించుచుంటినో,
కన్నీళ్ళు విడిచుచు ఎవరిని సేవిస్తున్నాడు? ప్రభువును. ఏ ప్రభువును? యేసుక్రీస్తు ప్రభువాన్ని సేవించుతున్నాడు. సేవించడం అంటే ప్రార్థించడం, పూజించడం అన్నీ వస్తాయి అందులోకి. యేసుక్రీస్తు ప్రభువారి గురించి సాక్ష్యం ఇస్తున్నాడు ఆయన. అపోస్తుల కార్యములు 17 అధ్యాయం 3వ వచనం. అపోస్తుల కార్యములు 17 అధ్యాయం 3వ వచనం. మీరందరూ కూడా ఇంటికెళ్ళి చదవండి. యేసుక్రీస్తు ప్రభువారు అంటే ఏదో మికాయల్ దూత, ఓ ప్రవక్త, ఓ మనిషి ఇలా ఆలోచించకండి. చండాలమైన ఆలోచన మీదిని.
నేను మీకు ప్రచురము చేయు యేసే
నేను మీకు ప్రచురము చేయు, నేను ఇదిగో మిమ్మల్ని ప్రచురం చేస్తున్నాను కదా, మీ అందరికీ కూడా బోధిస్తున్నాను కదా, ఆయన గురించి తెలియపరుస్తున్నాను కదా, ఆ యేసే
క్రీస్తై ఉన్నాడనియు
క్రీస్తయి. క్రీస్తు అంటే మనం చెప్పుకున్నాం ఉన్నవాడు, ఉన్నవాడు అనగా పాత నిబంధనలో ఉన్నవాడు, ఆయనే క్రీస్తయి ఉన్నాడని.
లేఖనముల నుండి
ఎక్కడి నుంచి? అప్పుడు ఆయన దగ్గర ఏ లేఖనాలు ఉన్నాయి? ఆయన దగ్గర ఉన్న లేఖనములు ఏ లేఖనాలు? ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి లేఖనాలు. లేఖనముల నుండి
దృష్టాంతములు నెత్తి విప్పి చెప్పుచు
దుష్టాంతములను ఎత్తి విప్పి చెప్పుతూ
వారితో 3 విశ్రాంతి దినములు తర్కించుచుండెను.
3 వారములో 21 రోజు తర్కించుతూ ఒప్పించాడంట. ఎలా ఒప్పించాడు? ఎక్కడి నుంచి ఏ లేఖనాలు తీసుకొచ్చాడు? ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి లేఖనాల నుంచి చూపించి వివరించి చెప్పాడు. ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు, ఆయన యేసే క్రీస్తు అయి ఉన్నాడనేసి వాళ్ళని, పైగా వాళ్ళని మార్చవలసినంత అవసరత ఏముంది? యూదులకి యెహోవా దేవుడు అని తెలుసు కదా, మరల ఈ కొత్తగా చెప్పవలసిన అవసరత ఏముంది? చూద్దాం. అపోస్తుల కార్యములు 17:17.
కాబట్టి సమాజ మందిరంలో యూదులతోనూ
కాబట్టి సమాజ మందిరంలో ఎవరితోటి? సమాజ మందిరంలో దేవుని స్తుతిస్తారు. ఆ సమాజ మందిరంలో ఉన్న వాళ్ళు అనేక మంది వస్తారు. అందరూ యూదులు, ఇజ్రాయెల్లో యూదులు కూడా ఉంటారు. వీళ్ళందరితో కూడా ఏం చెప్తున్నాడు? యూదులతోనూ భక్తిపరులైన వారితోనూ ప్రతీ దినమున
భక్తిపరులైన వారితోనూ ప్రతి దినమున సంత వీధిలో తన్ను కలుసుకుని వారితోనూ
ఆఖరికి సంత వీధుల్లో కూడా ఆయన్ని కలుసుకున్న వారితోనూ ఏం చేశాడు?
తర్కించుచూ వచ్చెను. తర్కించాడు.
తర్కించాడంట.
Great choices for the great you. Open your free Demat account with Angel One.
ఇదిగో ఇలా జరిగింది, ఈయన ఈయన అని తర్కించుచు.
ఎపికూరియల్లోనూ
సరిపోద్దామా? 9వ అధ్యాయం 29, అపోస్తుల కార్యములు 9:29.
అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయం 29వ వచనం.
ప్రభువు నామమును బట్టి ధైర్యముగా బోధించుచు,
ప్రభువు నామమును బట్టి ధైర్యముగా బోధించుచు,
గ్రీకు భాషను మాట్లాడు యూదులతో మాట్లాడుచు, మాట్లాడు
గ్రీకు భాషను, ఏ భాషను మళ్ళీ అప్పుడులోకి ఏంటంటే గ్రీకు భాష, ఆ భాషను మాట్లాడేవారితో కూడా
యూదులతో మాట్లాడుచు తర్కించుచుండెను.
తర్కించుచూ ఉండెను.
వారు అతన్ని చంప ప్రయత్నం చేసిరి.
చాలేమ్మా. చూసారా ఎన్ని విధాలుగానో ఆయన గమలీయేలు పాదాల దగ్గర నేర్చుకున్నవాడు, నిష్ణాతుడు, ధర్మశాస్త్రమును ఎరిగినవాడు, ఆఖరికి దేవుడు అంటే ప్రాణం పెట్టేవాడు, ఆఖరికి దేవుని కొరకు ప్రాణం తీసేవాడు, ప్రాణం పెట్టేవాడు. అలాంటి ఆయనే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి తెలుసుకున్నాడు సంపూర్ణంగానే. సంపూర్ణంగా తెలుసుకున్నాడు కాబట్టే ఆయన ప్రాణాలను సహితం తృణప్రాయంగా అర్పించడానికి యేసు కొరకు, నేను బ్రతికానా క్రీస్తు కొరకే, చావైతే లాభం అన్నాడు. అర్థం కావట్లేదు ఇలా క్రీస్తు అంటే ఉన్నవాడు, క్రీస్తు అంటే యెహోవా అన్న విషయాలు చూద్దాం. సహోదరులు కొన్ని రెఫరెన్సులు చూపించారు, అద్భుతంగా రాశారు మన పీటర్ గారు. ఆయన రాసిన పుస్తకంలోంచి మరి కొన్ని నేను చూపిస్తానికి ఇష్టపడుతున్నాను. యెహోవా నీటిపై నడుచును, యోబు గ్రంథం 9వ అధ్యాయము 8వ వచనం. ఎప్పుడు నడిచాడండి యెహోవా నీటిపై? అది ప్రవచనం, అది ప్రవచనం. నడిచిన వారు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారు నడిచారు. మత్తయి సువార్త 14వ అధ్యాయం 26వ వచనం. యెహోవా పొడిచిన వాడును పొడవబడినవాడు, యెహోవా పొడవబడినవాడు. యెహోవాని ఎప్పుడు పొడిచారు? అది ప్రవచనం. యేసుక్రీస్తు పొడవబడినవాడు ఎవరో ఎక్కడ? యోహాను సువార్త 19వ అధ్యాయం 34వ వచనం, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం. యేసుక్రీస్తు క్రియలు చొప్పున జీతం ఇచ్చేవాడు. ఎప్పుడు ఇచ్చాడు జీతం? అది ప్రవచనం. యేసుక్రీస్తు ప్రభు వారు వస్తారు, వచ్చిన తర్వాత ప్రతివాని క్రియలు చొప్పున మనకు తెలుసు కదా ప్రకటన గ్రంథం మత్తయి సువార్త 16:27, ప్రకటన 22:12. యెహోవా మేఘారూఢుడై వచ్చేవాడు. ఎప్పుడు వచ్చాడు? ఇది సమానత్వము కాదు, ప్రవచనము. సమానత్వము వేరు, ప్రవచనము వేరు. ఇక్కడ ప్రవచనం గురించి చెప్తున్నాను నేను. యెహోవాయే యేసుక్రీస్తుని మీకు తెలియపరచడానికి ప్రవచనాలు చెప్తున్నాను. యెహోవా మేఘారూఢుడై వచ్చేవాడు. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయం 26వ వచనం. యేసుక్రీస్తు మేఘారూఢుడై వచ్చేవాడు. దానియేలు గ్రంథము 7:13, లూకా 21:27, ప్రకటన 1:7. యెహోవా ఇశ్రాయేలుకు మధ్యకు వచ్చి నివసిస్తానన్నాడు. ఎక్కడ? నిర్గమకాండము 29వ అధ్యాయం 45వ వచనం. యేసుక్రీస్తు ఇశ్రాయేలు మధ్యకు వచ్చి నివసించాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:6-7, మత్తయి సువార్త 2వ అధ్యాయము 5-27 వచనాలు. యెహోవా నామమున ప్రతి మోకాలు వంగాలి. ఇది ప్రవచనం.
యెషయా గ్రంథం 45:22లో చెప్పబడింది. 22 నుంచి 24 వరకు యేసునామంలో ప్రతి మోకాలు వంగింది కూడా, వంగుతుంది కూడా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10, 11 వచనాలు. యెహోవా సముద్రంపై తుఫాను రేగగా గాలిని గద్దించి అణిచివేసి ఆయనకు మొర్రపెట్టిన వారిని తీరమునకు చేర్చును. ఇది ప్రవచనం. కీర్తన గ్రంథం 107 28 30, 28 నుంచి 30 వరకు మనం చూడగలం. యేసుక్రీస్తు సముద్రంపై తుఫాను రేగగా ఆయన గాలిని గద్దించి అణిచివేసి ఆయనకు మొరపెట్టిన వారిని తీరమునకు చేర్చెను. మత్తయి సువార్త 8వ అధ్యాయం 23, 27 వచనాలు. యెహోవా గ్రుడ్డివాని కన్నులు తెరవజేయును. కీర్తనలో 146:8. యేసుక్రీస్తు గుడ్డివాని కన్నులు తెరవజేసెను. యోహాను సువార్త 9వ అధ్యాయం 6, 7 వచనాలు. యెహోవా వేవేల పరిశుద్ధులతో వచ్చేవాడు. ఇది ఎప్పుడు? యేసుక్రీస్తు ప్రభు వారి రాకడ గురించి చెప్తున్నది. యేసుక్రీస్తు వేవేల పరిశుద్ధులతో వచ్చేవాడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 3 అధ్యాయం 12, ప్రకటన గ్రంథం 9 అధ్యాయం 11 నుంచి 14. యెహోవా యందే అతిశయింపవలెను. యిర్మీయా 9వ అధ్యాయం 24 వచనం. యేసుక్రీస్తునందు అతిశయింపవలెను. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 10 అధ్యాయం 17 వచనం, గలతీయులకు రాసిన పత్రిక 6 అధ్యాయం 14 వచనం. యెహోవాకు 30 ఎండి నాణెములు వెలకట్టబడెను. ఎప్పుడు? ఇది కూడా ప్రవచనమే. ఎవరి కోసం? యేసుక్రీస్తు కోసం. యేసుక్రీస్తు వారికి 30 ఎండి నాణెములు వెలకట్టబడెను. మత్తయి సువార్త 26 అధ్యాయం 15 వచనం. యెహోవా నామమున ప్రార్థన చేయవాడు రక్షింపబడెను. యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేయవాడు రక్షింపబడెను. రోమా 10, 12, 13. యెహోవా వెయ్యేండ్ల భూమిని పరిపాలించును. ఎప్పుడు జరగబోతున్న దాని గురించి చెప్తున్నాడు. యేసుక్రీస్తు వెయ్యేండ్ల భూమిని పరిపాలించును. యెషయా గ్రంథం 11 అధ్యాయం 1 నుంచి 9, ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 4 వచనం. యెహోవా ఆరోహణం అవుతాడు. ఇది కూడా ప్రవచనం నెరవేరిపోయింది. కీర్తనల గ్రంథం 68:18 చూడగలం. యేసుక్రీస్తు ఆరోహణం అయ్యాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయం 9 వచనం. ఇలాగ యేసుక్రీస్తు ప్రభువారు యెహోవాగా ఉన్నప్పుడు పాత నిబంధనలో మాట్లాడిన ప్రతి మాట కూడా నెరవేర్పుగా జరగాలని కొత్త నిబంధనలు అన్నీ నెరవేర్పు చాలా జరిగిపోయే కొన్ని జరగవలసి ఉంది. అవివేకంగా మాట్లాడకండి, చాలా తెలియవలసి ఉంది మీకు. దీని మీద కొన్ని 5 సంవత్సరాలుగా పరిశీలన చేస్తూనే ఉన్నాం. ఎన్నో మార్చుకుంటూ వచ్చాం. అవసరమైతే మార్చుకుంటాం కూడా. మాకు పరలోకమే ముఖ్యం, దేవుని మహిమే ముఖ్యం. మనుషులు ఈరోజు మంచివాళ్ళని చెప్తారు, రేపొద్దున చెడ్డవాళ్ళని చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు దేవాది దేవుడు, అద్వితీయ సత్య దేవుడు, నిజమైన దేవుడు, లోకమును ప్రేమించిన దేవుడు, భూమి మీదకి వచ్చి మనల్ని మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. Thank you very much.